వారు ఒక ప్రశ్న లేవనెత్తారు.
ఓకే ఓకే ఓకే
ఆ ప్రశ్న ఏంటంటే, నూట తొంభై ఐదు వేల సంవత్సరాలు ఉన్న సనాతన ధర్మానికి రెండు వేల సంవత్సరాలు ఉన్న క్రీస్తు క్రీస్తు ధర్మానికి ఎలా ఉందంటే బలవంతుడి ముందు బలహీనుడు వచ్చి తొడగొట్టినట్టుగా ఉంది. అసలు ఇన్ని ఒక వేల సంవత్సరాలు ఉన్న సనాతన ధర్మానికి క్రైస్తవం ఎలా సవాల్ చేస్తుంది, అసలు ఇది పట్టించి ఇది కొట్టేయవలసిన విషయం అని అంటున్నారండి. అసలు ఎవరికి ఎన్ని సంవత్సరాలు అసలు ఈ ఎలా అనేది మాకు దీని నిర్ధారణ ఎలా రావాలో మీరు కొంచెం వివరిస్తారని కోరుకుంటున్నాం అయ్య గారు.
మంచిది. ఈయన ఎవరో అభిమాని గారి పేరు మనం అడగలేదు, వారు చెప్పలేదు, అయినా పర్వాలేదు. ప్రియ మిత్రులారా, భారత్ టుడే టీవీ ఛానల్ వారికి, యాజమాన్యానికి, వారి చర్చా వేదికల్లో పాల్గొంటున్నటువంటి మహానుభావులందరికీ మా హృదయపూర్వక వందన శతములు. అయితే ఇక్కడ అసలు టోటల్గా వాళ్ళు చాలా గొప్పవాళ్ళే కావచ్చు, పెద్దవాళ్లకు కూడా ఒక్కోసారి ఏంటంటే కొద్ది వయసు పెద్దది కనుక చెవుడు వచ్చేస్తుంది. చెవుడు వచ్చి చత్వారం వచ్చేసినప్పుడు వయసు పెద్దది, వయసుని మనం గౌరవించాలి. మనం చూపించేది చెప్పేది వినిపించదు, చూపించేది కనిపించదు. మరి మనం చెప్పే ఆధ్యాత్మిక సత్యాలు వారి మనోనేత్రాల ముందుకు రాలేకపోతుంది. వాళ్ళ నేత్రాలకు కనపడవు, వారి శ్రవణేంద్రియాలకు వినబడవు. ఎందుకంటే పెద్దవారు. మరి వయోభారాన్ని బట్టి పెద్దలకు అలాగా చత్వారము చెవులు వచ్చేసిందేమో. కానీ అసలు హిందూ ధర్మాన్ని క్రైస్తవం తొడగొట్టి సవాలు చేయడం అనే కాన్సెప్టే తప్పు. హిందూ ధర్మం ఒక వస్తాదు, క్రైస్తవం ఇంకో వస్తాదు, ఇద్దరు వస్తాదు తొడగొట్టి సవాలు చేసి ఆ మహాబలాఢ్యుడి నుండి మహాబలాఢ్యుడైన వస్తాదు లాంటి హిందూ సనాతన ధర్మం నుండి నిన్న మొన్నటి చిన్న పసికూన కుర్రవాడు అయినటువంటి రెండు వేల ఏళ్ల ఈ క్రైస్తవం అనే ఈ ధర్మం, కొత్త ధర్మము తొడగొట్టి సవాలు చేయడం, ముప్పై ఏళ్ల వయసు ఉన్నటువంటి వరల్డ్ రెజ్లింగ్ ఫెడరేషన్ డబ్ల్యూడబ్ల్యూఎఫ్ వస్తాడు ముందు మూడు సంవత్సరాల పిల్లవాడు తొడగొట్టి దమ్ముంటే నమ్మని సవాలు చేసినట్టుందని పెద్దలు అనడము, మరి వారిని నేను ఏ విధంగా తృణీకరించాలని కానీ అవహేళించాలని కానీ నాకు లేదు. కానీ ఆశ్చర్యంగా ఉంది. బైబిల్లో ఒక మాట ఉంది, సంగతి వినక ముందు ప్రత్యుత్తరమిచ్చేవాడు తన మూఢతను కనబరచి సిగ్గునందును అని ఉంది బైబిల్లో. బాబు నేను చెప్పేది ఏమిటంటే, హిందూ ధర్మము ఒక వస్తాదు, క్రైస్తవ ధర్మము ఇంకో వస్తాదు. ఆ వస్తాదుకేమో ముప్పై ఏళ్ల వయసు, ఈ వస్తాదుకేమో మూడేళ్ల వయసు. కలబడి కుస్తీ పడితే ఎవరు గెలుస్తారు అనే కాన్సెప్ట్ నుంచి మీరు బయటకు రావాలి ముందు. నేను చెప్పేది ఏంటంటే, హైందవముగా వేరే వస్తాడు, ఇస్లాం ఇంకొక వస్తాడు, క్రైస్తవం ఇంకో వస్తాడు, కుస్తీ పోటీలు జరుగుతున్నాయి, ఏ ధర్మం గెలుస్తుంది అని కాదు నేను చెప్పడం. చాలా తప్పున్నర తప్పు. హిందూ ధర్మము క్రైస్తవ ధర్మము ఇవి కుస్తీలు పట్టట్లేదు. పెద్దలు కొంచెం గ్రహించాలి. సత్యము అనే వస్తాదు తలపడ్డాడు అబద్ధము అనే వస్తాదుతో. ఇది అసలు కాన్సెప్ట్. హిందూ ధర్మము అనే వస్తాదుని మేము గుర్తించట్లేదు, క్రైస్తవ ధర్మం అనే వస్తాదుని కూడా గుర్తించట్లేదు మేము. We don't recognize Christianity as a wrestling champion, nor we recognize Hinduism as a wrestling champion. Our champion is the truth. సత్యం అనే ఛాంపియన్ గెలుస్తాడు. ఆయన తలపడేది హిందుత్వంతో కాదు, క్రైస్తవత్వంతో కాదు, ఇస్లాంతో కాదు, బౌద్ధంతో కాదు, మరొక దాంతో కాదు. సత్యమహం గంభీర, నేను సత్యమును గంభీరుడనై ఉన్నాను. వేద కార్యమున వేద జన్మమున నేను అగ్నినైతిని. నేను ప్రారంభించిన సత్కార్యమును ఆర్యులు గాని దస్యులు గాని ఆటంకపరచ జాలకున్నారు అనే శ్లోకం ఉన్నది. ఆ విషయం కూడా నేను హైందవ క్రైస్తవమైన గ్రంథంలో ఉటంకించాను, ఉదహరించాను. సత్యమనే ఆయన ఆయన ఈశ్వర స్వరూపం. మన సత్యం శివం సుందరం అంటారు మన భారతీయ ధర్మ ప్రచారకులు. అంటే భగవంతుని మించిన సత్యము లేదు, భగవంతుని మించిన అందగాడు లేడు అన్నమాట. సత్యం, సుందరం, శివం ఈ మూడు భగవంతుని యొక్క ప్రతిరూపాలని. కాబట్టి ఇక్కడ సత్యము అనే ఆయన కార్యం చేస్తూ ఉన్నాడు. సత్యం హి ప్రజాపతి, సత్యమైన వాడు పోరాడుతున్నాడు. దేంతో అంటే అబద్ధంతో. మరి సత్యము ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన అన్ని మత గ్రంథములలో వ్యాపించి ఉన్నాడు.
మీరు అనుకుంటున్న హిందూ సనాతన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అందులో మొదలుకొని ఇస్లాం మొదలుకొని బైబిల్ మొదలుకొని అన్ని మత గ్రంథములు చదివితే ఈ సత్యం అనే మహాపురుషుడు వ్యాపించి కనబడతాడు. అన్ని గ్రంథాలలో నుండి మజ్జిగను తరచి వెన్నముద్దను బయటికి తీసినట్టు గురువుల వారు శ్రద్ధగా ఆలకించాలి. కొంచెం మీరు ఇంకా విశాల హృదయులైతే మంచిది గురువు గారు. మరి ఆ భారత్ టుడే ఛానల్లో మాట్లాడిన గురువు గారు ఎవరో తెలీదు, తెలిస్తే వారి పేరెత్తి వారికి నమస్కారం చేసేవాళ్ళమే తప్పకుండా. ఆ గురువుగారు దొరికితే వారి పాదసేవ కూడా చేసుకుంటాను, నాకేమీ నామోషి కాదు. కొంచెం విశాలం చేసుకోవాలి హృదయం. అన్ని మత గ్రంథములలో వ్యాపించినటువంటి సాక్ష్యాన్ని మేము క్రోడీకరించి ఒక వెన్నముద్దలాగా బయటకు తీసుకొస్తున్నాం. మజ్జిగను చిలికి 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 చిలుకుతూ ఉంటే పైన తేలుతుంది చమురు. ఆ చమురంతా ఒక దగ్గర ముద్ద చేస్తే వెన్న ముద్ద అవుతుంది. దాన్ని మరొక రాస్తే మంచి నెయ్యి అవుతుంది. అలాగే అన్ని మత గ్రంథములను తరిచి వెన్న ముద్దను బయటకు తీసినట్టు ఆ సత్యం అనే ఆ మహానుభావుని మహాపురుషుణ్ణి మేము దర్శించుకుంటున్నాం. ఆయనతో పోరాడేది సత్యము కానటువంటి వేరే శక్తులు పోరాడుతున్నాయి, కానీ అవేమీ సాధించలేవు అని. ఇప్పుడు మేము హైందవ క్రైస్తవుని పుస్తకంలో విన్నవించింది ఏమిటంటే అన్ని మత గ్రంథములను కలిపి కాచి వడబోచి వడబోసి తరచి పరిశోధించి వెన్నముద్దను బయటకు తీస్తే మాకు దొరికిన వెన్నముద్ద పేరు నజరేయుడని యేసు. మేము వేదాలను మక్కువతో చదివాం, బైబిల్ను మక్కువతో చదివాం, ఖురాన్ షరీఫ్ను ఎంతో మక్కువతో చదివాం. ఎంతో ప్రేమతో అభిమానంతో ఈ గ్రంథాలన్నీ చదివితే అన్నిట్లో వ్యాపించి మాకు పైకి తేలిన చమురు ముద్ద, ఆ వెన్న ముద్ద మరియ కుమారుడు దేవకుమారుడని యేసు. ఇది మాకున్న విశాల భావం. కనుక మీరేమో హిందువుల పక్షంగా మాట్లాడండి, మేము క్రైస్తవ పక్షంగా మాట్లాడి అమీతుమీ తెలుసుకుందామని తొలగొట్టేటోళ్ళం మేము కాదు. మీరు మీ గ్రంథాలు అనుకున్నవి కూడా మావే, బైబిల్ కూడా మీదే కాదనుకుంటున్నారు. మీరు కొంచెం మనసు విశాలం చేసుకోవాలి. ఇకపోతే ఏదో ఇంతకుముందు అభిమాని గారు పేరు చెప్పని అభిమాని వారికి నా వందనాలు. మరి ఏదో నూట తొంభై లక్షల కోట్ల సంవత్సరాలు ఏదో అన్నారు. మరి సరే, అయితే మంచిదే. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనే మా ఎన్జిఓ తరఫున భారతదేశ సాంప్రదాయ సంస్కృతులను, నాగరికతను, మన దేశ చరిత్రను మనం ప్రపంచానికి ఎత్తి చూపాలి. మనం దాన్ని తలదాల్చి మనం ఎత్తిన శిరస్సును మోసి తిరిగి ప్రపంచానికి ఎత్తి చూపాలి అని నమ్మేటటువంటి దేశభక్తి కలిగిన యేసు భక్తులందరి పక్షంగా ఆర్కేపీ నేను నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏంటంటే, ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్లో పురాతత్వ శాస్త్ర సంబంధమైన త్రవ్వకాల్లో బయటపడిన గుప్తరాజుల కాలపు వెండి నాణేలు, బంగారు నాణేలు, కాకతీయుల కాలపు నాణేలు, శ్రీకృష్ణదేవరాయల కాలపు నాణేలు, మగధరాజుల పరిపాలన కాలపు అవశేషాలు, సింధుల నాగరికత అవశేషాలు, హరప్పా మొహంజోదారో నాగరికతల అవశేషాలు, ఇలాగ దొరికినటువంటి నాగరికత అవశేషాలు ఎన్ని వేల ఏళ్ళ క్రితమువి అనే సంగతి నిరూపించడానికి radio carbon dating method, dating system అనేది ఒకటి ఉన్నది. ఆ డేటింగ్ సిస్టంలో ఇప్పుడు మన వాళ్ళు చెప్పుకుంటున్న ఈ నాగరికతలు ఉన్నాయి, ఇది పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, దేవభూమి. మన దేశంలో ఆనాటి త్రేతాయుగం నాటి అవశేషాలు, కృతయుగం నాటి అవశేషాలు, ద్వాపరయుగం తర్వాత ఈనాటి కలియుగ ఆరంభం నుంచి ఉన్న అవశేషాలు అన్నీ సిస్టమేటిక్గా తీసుకొచ్చి పేర్చి, ఇదిగో రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ ప్రకారం ఇది ఎన్ని కోట్ల సంవత్సరాల పాత ఇటుక రాయి కనుక ఇది కృతయుగం నాటిది, ఇది రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ ప్రకారం ఇది ఎన్ని కోట్ల ఉన్నది కనుక ఇది త్రేతాయుగంలో ఉండొచ్చు. ఫలానా బండి చక్రమో లేకపోతే ఒక టీ కప్పు లేకపోతే మంచమో కంచమో ఏదో ఒకటి, ఒక రాయి రప్ప ఒక ఇటుక ఏదో ఎన్ని లక్షలు వెళ్ళదు కనుక ఇది ద్వాపర యుగం అయి ఉంటుంది అని సిస్టమేటిక్గా ఈ ప్రాచీన పురాతన కాలపు నాగరికత అవశేషాలన్నీ తీసుకొచ్చి ముందు మనం అంటూ ఒక నిరూపణ చూపించాలని నేను డిమాండ్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు రామసేతు అనేది ఉన్నది. తమిళనాడు నుండి శ్రీలంకకు ఉన్నటువంటి సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఆ సేతు, శ్రీరాముడు లంకకు వెళ్ళడానికి సముద్రాన్ని దాటడానికి వానర సైన్యంతో వెళ్ళటానికి రాముడు కట్టించినటువంటి వారధి ఈనాడు దొరికింది. నాసా వారి ఉపగ్రహ చిత్రాలకు దొరికింది. అది జాతీయ సంపదగా పరిరక్షించాలి అని డిమాండ్ వినబడుతోంది. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ దాన్ని పూర్తిగా సమర్థిస్తోంది. ఇది మా డిమాండ్ కూడా. మన దగ్గర త్రేతాయుగం నాటి అవశేషం దొరికినట్టే కదా రామసేతు. మరి మన దగ్గర మన స్వదేశంలో మన మాతృభూమిలో కోట్ల సంవత్సరాల క్రితం నాటి వంతెన ఉండగా ఈ ఆంగ్లేయులు పాశ్చాత్యులు వీళ్ళు ఎవరో మ్లేచ్ఛులు తీసుకొచ్చినటువంటి బైబిల్ చరిత్ర మనం ఎందుకు నమ్మాలి? ఆరు వేల ఏళ్ళ కిందట ఆదాము వచ్చాడు, ఆదాముని దేవుడు చేశాడని. కనుక ఈ రామసేతుకు ఉన్నటువంటి ముందు హిస్టారిసిటీ, తర్వాత దాని డేటింగ్ అనేది సరిగ్గా మనం నిరూపించాలి. నిరూపించిన తర్వాత ఇంకా ఏ హిందువు ఏ హిందూ ధర్మ ప్రచారకుడు అక్కర్లేదు. అద్దంకి రంజిత్ ఓఫీరే ఫైట్ చేస్తారు ప్రపంచవ్యాప్తంగా. నేను చాలు భూగోళానికి, ఇంకా మీరు ఎవరు అక్కర్లేదు. రెండు వందల దేశాలకు నేను ఉత్తరాలు రాస్తాను. రెండు వందల దేశాల విద్యాశాఖ మంత్రులకు ఉత్తరం రాసి గడబిడ గందరగోళం చేసి వదిలేస్తాను. ఓరి అమాయకుల్లారా, మూఢుల్లారా, మీరు మీ టెక్స్ట్ బుక్లు మార్చుకోండి. ఆరు వేల ఏళ్ళ కిందట ఆదాం పుట్టడం కాదు, అంతకన్నా ముందు కోట్ల సంవత్సరాల కిందట నరావతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు రామావతార కాలంలో ఇదిగో ఆయన నిర్మించినటువంటి సేతువు వారధి ఇక్కడ ఉన్నది. కనుక మీరు వేల సంవత్సరాల చరిత్ర పెట్టుకొని మా జోలికి వస్తారేమిటి? నోళ్ళు గట్టిగా మూసుకోండి, మీ టెక్స్ట్ బుక్లు మార్చుకోండి, మీ బైబిల్ గ్రంథాలు కూడా మార్చుకోండి అని అందరికంటే ఎక్కువ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అధినేతగా అద్దంకి ranjith ophir అని నేను ఫైట్ చేస్తాను. మీలాగా ఏదో టీవీ ఛానల్లో కూర్చొని కాదు, మొత్తం రెండు వందల దేశాలు గడబిడ చేసి వదిలేస్తాను నేను. I will not leave them until they change their notions and opinions and teachings and even their religious faith. నేను అనుకోను, నేను సాక్ష్యాధారాలు తీసుకుపోతే వాళ్ళు ట్యాంక్ బండ్ మీద ఆంజనేయ స్వామి గారిని, డాక్టర్ స్వామి గారిని కొట్టినట్టుగా వాళ్ళు నన్ను కొడతారని నేను అనుకోను. వాళ్ళు కొంచెం సంస్కారం అని తెలియండి, మనలాగా అజ్ఞానం శీలహీనత ఉన్నటువంటి వాళ్ళు కాదు. కొంచెం వాళ్ళ మనుషులు, జంతు సంస్కృతి లేదు అక్కడ. లాజికల్గా చెప్తే ఆలోచిస్తారు, నచ్చితే నమ్ముతారు, లేకపోతే వదిలేస్తారు. కాబట్టి చారిత్రక అవశేషాలు చూపించి ఈ పుణ్యభూమిలో ఉన్న మనుషుల్ని ఒప్పించడం కష్టం, కానీ మనము చారిత్రక ఆధారాలు చూపిస్తే వాళ్ళందరినీ ఒప్పించడం ఏం కష్టమేం కాదు. ఎందుకంటే వాళ్ళు కొంచెం మానవత్వం ఉన్నోళ్ళు కాబట్టి. నేనున్నాను, మొత్తం ప్రపంచంతో నేను పోరాడతాను. అయితే ఇప్పుడు పాయింట్ అది కాదు. ఒకవేళ బైబిల్ కంటే చాలా రోజులు క్రితం క్రితమే, చాలా కాలము క్రితమే, చాలా ఏండ్లు, శతాబ్దాలు, సహస్రాబ్దాల క్రితమే, బైబిల్ కంటే చాలా కోట్ల ఏండ్ల క్రితమే సనాతన ధర్మం ఉన్నది అనే సంగతి నిరూపించబడిన తర్వాత కూడా, ఆ తర్వాత కూడా ఆ తర్వాత కూడా ఆ గ్రంథాలు ఈ గ్రంథము కలిపి, ఆ కుండలో పాలు ఈ కుండలో పాలు, ఆ కుండలో మజ్జిగ ఈ కుండలో చల్ల కలిపి మళ్ళీ కవ్వం పెట్టి చిలికితే మధిస్తే అప్పటికైనా దొరికే ఉన్న ముద్ద ఏసే అవుతాడు కానీ ఇంకొకటి కాడు అని నేను ప్రకటిస్తున్నాను. కనుక తెలుసుకొని నువ్వు ఏం చెబుతున్నావో విని మాట్లాడితే కాస్త పరువుగా ఉంటుంది. కాషాయాలు కట్టుకోవడానికి సరిపోదు, కాస్త జ్ఞానంగా మాట్లాడడం నేర్చుకోండి. దేవుడు వారిని ఆశీర్వదించును గాక. రైట్.